Hey hi friends, నేను మీ దినేష్. మీరు చూస్తున్నారు at Telugu travelling world channel. మనం ఇప్పుడు తణుకు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం అనమాట. ఇదంతా తణుకు రైల్వే స్టేషన్. ఇప్పుడు మనం చూడబోతున్నాం Tanuku railway station old welcome station అయితే మనం చూడబోతున్నాం అన్నమాట. దీనికి నాకు చాలా అనుబంధం అయితే చాలా చాలా ఉంది. చిన్నప్పటి నుంచి చాలా అనుబంధం ఉంది. మేము ఇక్కడి నుంచే ట్రావెలింగ్ అయితే చేసేవాళ్ళం. Tanuku old railway station welcome entrance ఇది. ఇప్పుడైతే ఇంకోటి చూపించినాను ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి రెనోవేషన్ వర్క్ చేశారు. New building, new welcome, new railway station board అనమాట మీకు చూపిస్తున్నాను. ఇది ఓల్డ్ స్టేషన్ ఎంట్రన్స్. ఇది అదిగో new station welcome entrance and building, spacious building అయితే మనం ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం కార్ పార్కింగ్ వచ్చేసి చాలా చాలా అయితే స్పేషియస్గా ఉంటుంది. అదిగో ఫ్రెండ్స్, చుట్టూరు మొక్కలు, ఆ గ్రీనరీ చాలా అయితే డెవలప్ అయింది స్టేషన్ మట్టికి. కార్ పార్కింగ్ వచ్చేసి చాలా చాలా స్పేషియస్గా ఉంది. నాకు తెలిసి విజయవాడ, రాజమండ్రి తర్వాత నేను చూసిన ఇదే కార్ పార్కింగ్ చాలా హైలైట్ ఉంటుంది. కార్ పార్కింగ్ స్పేషియస్ కానీ, బిల్డింగ్ కానీ, ఆ హాస్పిటాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ట్రైన్ వచ్చేసి Bilaspur to Tirupati express train అనమాట. ఈ సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు 27 స్టేషన్లు అయితే ఆగడం జరుగుతుంది. ఇందులో 10 బోగీలు వేసి, 5 ఏమో 3 టైరు, 5 ఏమో 2 టైరు, 2 ఏమో ఫస్ట్ క్లాస్, 4 జనరల్ అయితే ఉంటుంది. ఇది సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు వెళ్తుంది. ఇది via Bilaspur to via Vizag to Tanuku to via Bhimavaram to via Vijayawada to touch చేసుకుని వెళ్తుంది ఈ ట్రైన్ వచ్చేసి. ప్యాంట్రీ కార్ కూడా ఉంటుంది ఇందులో. ఈ ట్రైన్ నెంబర్ 123567 అనమాట. ఈ ట్రైన్ నేమ్ వచ్చేసి. మా రిలేషన్ అయితే ట్రైన్ ఎక్కించడం జరిగింది ఫ్రెండ్స్. ట్రైన్ ఎక్కించడానికి అయితే మనం ట్రైన్ అయితే జస్ట్ ఇప్పుడు వచ్చింది.
వచ్చాం.
మా relation pickup చేసుకోవడానికి అయితే వచ్చాను నేను.
ఈ train Bilaspur to Tirupati
ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే మనం ఇప్పుడైతే మన రిలేషన్ ఒక మా ఫ్రెండ్ అనుకుంటా, మా ఫ్రెండ్ని ట్రైన్ ఎక్కించడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అదిగో మా స్లీపర్ క్లాస్ S7లో అయితే ఎక్కించబోతున్నాం. మా ఫ్రెండ్ని ట్రైన్ ఎక్కించడానికి వచ్చాను ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికి చాలా అయితే మారిపోయింది ఫ్రెండ్స్. తణుకు రైల్వే స్టేషన్ చాలా చాలా అయితే మారిపోయింది ఫ్రెండ్స్. అప్పటికిప్పటికి చాలా చాలా అయితే రెనోవేషన్ చేశారు కానీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లూప్ లైన్ ఫ్రెండ్స్. అదిగో ఆ ట్రైన్ వచ్చేసి friends Mumbai LTT to Vizag super fast express friends. Mumbai నుంచి LTT Chhatrapati Shivaji terminal to Vizag అయితే వెళ్ళబోతుంది ఫ్రెండ్స్. ఇది వయా విజయవాడ, వయా హైదరాబాద్, విజయవాడ, తణుకు మీదుగా అయితే మనకి వైజాగ్ చేరుకోబోతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం.